అందుబాటు ధరలో మినిమం ఛార్జెస్ వేసి, పెద్దగా ఇది కాకుండా మినిమం ఛార్జెస్ వేసి ఆరోగ్యశ్రీలో కానీ ఎవరికి ఏ ఇన్సూరెన్స్లో కానీ ఏ స్కీమ్లో వస్తే ఆ స్కీమ్లో వాళ్ళకు డబ్బులు ఉండని లేకపోని ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంది ఇక్కడ. ఎందుకంటే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంతమందికి సేవ, మానవ సేవయే మాధవ సేవ. ఆ భగవంతుడు నాకు ఈ సేవ కల్పించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఒకసారి ఎడ్యుకేషన్లో కానీ, ఒకసారి ఇక్కడ హాస్పిటల్లో కానీ, ఇంకోసారి ప్రజల సేవలు కానీ, రాజకీయంగా ఇన్ని సేవలకు ఒక మనిషి చేస్తుండంటే అది నిజంగా నేను అదృష్టవంతుడిని. ఆ భగవంతుడు నాకు మంచి ఆశీర్వాదం ఇచ్చిండు. మా పిల్లలు కానీ, మా కొడుకు కానీ, కోడలు కానీ, మా డాక్టర్స్ కానీ, మా ఇషా సింగ్ మా స్టూడెంట్ కానీ, ఈరోజు అందరం కలిసి పెద్ద ఎత్తున ఇంకా ప్రజలకు సేవ చేయాలి, మంచి డాక్టర్లను తయారు చేయాలి, మంచి పేద ప్రజలకు మంచి ట్రీట్మెంట్ చేయాలని తపనతోటి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు.
10 ఇయర్స్ నుంచి కూడా Malla Reddy Narayana hospital cath lab procedures అంటే హైయెస్ట్ మోర్ దెన్ 1,00,000 cath lab procedures చేయడం జరిగింది. అదేవిధంగా bypass surgeries more than 30,000 bypass surgeries చేయడం జరిగింది. ఇప్పుడు అంటే డివైస్ క్లోజర్స్ అంటే వాల్వ్ క్లోజర్స్, చిన్నపిల్లల అంటే గుండెల్లో రంధ్రం ఉంది అని అంటారు కదా, అట్లాంటిది డైరెక్ట్ క్యాథ్ ల్యాబ్ మీద కూడా చేసే టెక్నాలజీ ఇక్కడ ఉంది. బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ పెరిఫరల్ యాంజియోగ్రామ్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకునే ఫెసిలిటీ ఈ క్యాథ్ ల్యాబ్లో ఉంది. సో మంచి మోర్ దాన్ 100 మెంబర్స్ టీమ్ ఉంది. డాక్టర్స్, సీనియర్ డాక్టర్స్ కానీ, నర్సెస్ కానీ, అంత టెక్నీషియన్స్ కానీ మంచి ట్రైన్డ్, వెల్ ట్రైన్డ్ టెక్నీషియన్స్ ఉన్నారు కాబట్టి ఇన్ని ప్రొసీజర్స్ కూడా చేయగలుగుతున్నాం. సో దీన్ని ఒకటే నేను రిక్వెస్ట్, అందరూ కూడా యంగ్ జనరేషన్ మీరందరూ కూడా మంచి హెల్తీ హ్యాబిట్స్ ఉంటే ఇట్లాంటి కార్డియాక్ ప్రాబ్లమ్స్ అనేది రాదు. ఇంతకుముందు మనం చూస్తూ ఉన్నాం ఈ కార్డియాక్ డిసీజ్ అనేది 60 ఇయర్స్ తర్వాత వస్తుండే. ఇప్పుడు అందరు కూడా 20 ఇయర్స్ తర్వాత కూడా ఒబిసిటీ వల్ల, డైట్ ఇంప్రాపర్ డైట్ వల్ల, స్మోకింగ్ వల్ల, ఆల్కహాల్ వల్ల ఇవన్నీ కూడా యంగ్ జనరేషన్ కూడా బాధితులు అవుతున్నారు. సో ఇవన్నిటికీ దూరం ఉండి మంచి హెల్తీ లైఫ్ జీవించాలని కోరుతున్నాను.